షుగర్ పేషెంట్స్ అలానే డైట్ చేసేవాళ్ళు ఎక్కువగా మల్టీగ్రెయిన్ చపాతీలు తింటూ ఉంటారు కదండి. రోజు అలా చపాతీలు తిని బోర్ కొడుతుంది అనేవాళ్ళు ఒక్కసారి ఇలా మల్టీగ్రెయిన్ దోశ తయారు చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓన్లీ డైట్ చేసేవాళ్లే అని కాకుండా పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ దోశలు తినొచ్చండి. చాలా హెల్దీ. రైస్ తగ్గించుకొని తినాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ దోశలను అయితే ట్రై చేయండి. టేస్ట్ కూడా మనం అచ్చంగా రైస్తో దోశలు వేసుకుంటే ఎలా ఉంటాయో అలానే ఉంటాయండి. మనం చెప్తే తప్ప ఎదుటి వాళ్ళకి అర్థం అవ్వదనమాట ఇవి మల్టీగ్రెయిన్ దోశలని. ఇప్పుడు ఈ healthy and tasty multigrain millet dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. Welcome back to our channel Ishani vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోశ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్లో ఒక గ్లాస్ పచ్చజొన్నలు వేసుకోండి. ఇక్కడ కొలతలన్నీ కూడా ఒకే గ్లాస్తో తీసుకుంటున్నాను. అలానే ఒక గ్లాస్ రాగులు, ఒక గ్లాస్ సజ్జలు వేసుకోండి. వీటితో పాటు ఒక గ్లాస్ రేషన్ బియ్యం కూడా వేసుకోవాలి. అలానే దీనిలో ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకొని వీటన్నింటినీ 2-3 సార్లు శుభ్రంగా కడగండి. ఒక్కొక్కసారి మిల్లెట్స్లో రాళ్ళు కూడా ఉంటాయండి, మనం గాలించుకుంటే మంచిది. నేను తీసుకున్న మిల్లెట్స్ చాలా శుభ్రంగా ఉన్నాయండి, అందుకని నేను ఇక్కడ ఏమీ గాలించడం లేదు, డైరెక్ట్గా వాడుతున్నాను. ఇప్పుడు ఇవన్నీ మునిగే వరకు మంచినీళ్ళు పోసుకొని 10 నుండి 12 గంటల పాటు నానపెట్టుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో మిల్లెట్స్ తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాస్ మినపగుళ్ళు వేసుకోండి. వీటిని కూడా 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకొని 5-6 గంటల పాటు నానపెట్టుకోండి. తర్వాత ఇంకొక బౌల్లో అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం వేసుకోండి. వీటిని కూడా ఒకసారి శుభ్రంగా కడిగి ఇవన్నీ మునిగే వరకు వాటర్ వేసుకొని మినిమం 2 అవర్స్ అయినా సరే నానపెట్టుకోండి. ఇప్పుడు మినపగుళ్ళు బాగా నానిన తర్వాత వీటిని ఇంకోసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకోండి. ఇక్కడ మనం మినపగుళ్ళు అలానే మిల్లెట్స్ రెండు కూడా సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా ఇలా మినపగుళ్ళు మిక్సీ జార్లో వేసుకొని నానపెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వాటర్తో సహా వేసుకోండి. వీటిలో అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకొని పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పిండిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత నానబెట్టుకున్న మిల్లెట్స్ని కూడా ఒకసారి శుభ్రంగా కడిగి మిక్సీ జార్లో వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మిక్సీ జార్లో సగానికి మాత్రమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి, లేకపోతే మిల్లెట్స్ సరిగా మెదగవు. ఈ పిండిని కూడా ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిలో వేసుకోండి. ఇలానే మిగిలిన మిల్లెట్స్ని కూడా గ్రైండ్ చేసుకొని అదే పిండిలో వేసుకొని కలుపుకోండి. పిండిని గరిటెతో కాకుండా ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకుండా 5-6 గంటల పాటు బయటే ఉంచాలి. మీరు ఎండలు ఎక్కువగా ఉండే ప్లేస్లో ఉండే వాళ్ళైతే పిండిని 4 గంటలు పులియబెడితే సరిపోతుంది. నార్మల్ బియ్యం పిండి కన్నా కూడా మిల్లెట్స్ పిండి త్వరగా పులుస్తుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి నిదానంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని కావలసినంత పిండి ఒక బౌల్లో వేసుకోండి.
ఇప్పుడు ఈ పిండిలో కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. మనం నార్మల్గా దోశ పిండికి ఎంత లూజ్గా అయితే కలుపుకుంటామో అంతే లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్, పావు స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కలుపుకోండి. దోశ పెనం బాగా వేడైన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని దోశ వేసుకోండి. షుగర్ పేషెంట్స్ అలానే డైట్ చేసే వాళ్ళైతే ఈ దోశల పైన ఆయిల్ కూడా వేయాల్సిన అవసరం లేదండి, అలానే వేసుకొని తినొచ్చు. అలా ఆయిల్ లేకుండా తినలేము అనుకునే వాళ్ళు లైట్గా ఆయిల్ వేసుకొని దోశని రెండు వైపులా కాల్చుకోండి. ఇప్పుడు స్టవ్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. దోశలు అన్ని వైపులా సమానంగా కాలాలంటే ఇలా దోశ పెనాన్ని అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. దోశ ఎటు సైడ్ అయితే కాలలేదో అటు సైడు ఇలా నిదానంగా దోశ పెనాన్ని జరపండి. ఇలా చేస్తే దోశ అన్ని వైపులా కూడా సమానంగా కాలుతుంది. ఇది ఇలా ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పివేసుకోండి.
మల్టీగ్రెయిన్ మిల్లెట్ దోశలు రెడీ అయిపోయాయి. ఈ దోశలు మనం పల్లీ కొబ్బరి చట్నీ లేదా రోటి పచ్చడితో తీసుకున్నా కూడా చాలా బాగుంటాయండి. ఎప్పుడూ రైస్ దోశలే తిని బోరు కొడుతుంది అనేవాళ్ళు ఒకసారి తప్పకుండా ఈ దోశల్ని ట్రై చేయండి. ఈ దోశలు టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీరు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.